ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? ప్రభు మహాకృపను బట్టి మాకిచ్చిన 21 దినముల ఉపవాస ప్రార్థనా పండుగల్లో అద్భుతంగా 10వ రోజులోకి నడిపించాడు. అందరి కోసం ప్రార్థన చేస్తాం, అందరి కోసం విలపిస్తున్నాం, అందరి కోసం కన్నీరు గారుస్తున్నాం. మీ ప్రాబ్లం ఏదైనా ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా మేమంతా కలిసి ప్రార్థన చేస్తాం. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తనలు 2వ అధ్యాయం 8వ వచనం, నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చేదను. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం చేయాలంట? ప్రభుని అడగాలంట. మనం అంటాం చాలాసార్లు, ప్రతిదీ ఆయనకి చెప్పాలనా, ప్రతిదీ అడగాలనా, మాకు సొంత నిర్ణయాలు తీసుకునే హక్కు లేదా అని చాలా విషయాల్లో కొంతమంది ఏం చెప్పరండి. కొంతమంది సొంతంగా నిర్ణయాలు తీసుకొని నష్టపోతూ ఉంటారు, సొంతంగా వెళ్ళి అక్కడ ప్రాబ్లంలో చిక్కుకుంటా ఉంటారు. కానీ ప్రభు అంటున్నాడు, మీరు నన్ను అడగండి, నేను అడిగితే నీకు మార్గం చూపిస్తాను, నన్ను అడిగితే నీకు తెలియజేస్తాను. చూడండి, ఒక భక్తుడట కటింగ్ చేయించుకోవడానికి కూడా ప్రార్థన చేసి, ప్రభా ఈరోజు కటింగ్ చేయించుకుని వెళ్ళాలన్నా అడిగేవాడంట. ఆయన అనేవాడంట, ఈరోజు వద్దులే, మళ్ళా నెక్స్ట్ డే మళ్ళా ప్రార్థన చేస్తా ఉన్నా, ఈ రోజైనా వెళ్ళొచ్చా ప్రభు అంటే ఈ రోజు కూడా వద్దని చెప్పాడంట. చూడండి, కటింగ్ కూడా అడగాలనా అంటే ఆ భక్తునికి దేవునికి అంత సంబంధం ఉంది. మరి ఏం చేస్తాం? అంత ప్రేమ బంధం, అంత ఫ్రెండ్షిప్లో లోతుగా దేవునితో మరి హత్తుకొని జీవిస్తున్న వ్యక్తి మరలా మూడో రోజు ప్రార్థన చేశాడంట. ఏంటంటే, ఈ రోజన్నా వెళ్ళొచ్చా ప్రభు అంటే ఈ రోజు వెళ్ళు. అక్కడ వెళ్తే ఒక్కడే ఉన్నా అంట కటింగ్ షాప్ అతను. ఈయన కటింగ్ చేయడానికి మరి ఆ క్లాత్ కప్పి ఆ కత్తెర పెట్టి కట్ చేస్తా ఉంటే ఈయన అతనికి దేవుని సువార్తను ప్రకటిస్తా ఉన్నాడు. ఈయన కటింగ్ అయిపోయేసరికల్లా అతడు దేవుని నమ్మడం ప్రారంభించాడు. అద్భుతంగా నాకు కూడా రక్షణ కావాలయ్యా అని అడిగాడు. అక్కడికక్కడ ఇద్దరు మోకరించి ఇద్దరు ప్రార్థన చేశారు. ఈయన అతని కోసం ప్రార్థన చేశారు, రక్షణ అనుగ్రహించు, నిన్ను నీ సన్నిధికి నడిపించని. అద్భుతమైన దైవ కార్యం అక్కడ జరిగించబడాలంటే దేవుణ్ణి అడగాల. ముందు 2 రోజులు ఎందుకు వద్దన్నాడంటే అక్కడ చాలా జనం ఉన్నారు, అప్పుడు వెళ్తే నువ్వు సువార్త అతనికి చెప్పలేవు కాబట్టి నేను వద్దని చెప్పాను, అందుకే మూడో రోజు పొమ్మని చెప్పింది. ఈరోజు రక్షణ లేకుండా తిరుగుతున్నావా? దేవుణ్ణి అడుగు. ప్రతిదీ నువ్వు దేవుణ్ణి అడగాల. నీ రక్షణైనా, స్వస్థత అయినా, విడుదలైనా, ఫలానా పని ప్రారంభిస్తున్నాను ప్రభు, ఫలానా జాబ్ ఇంటర్వ్యూ కోసం వెళ్తున్నాను ప్రభు, మరి వివాహం కోసం మరి ప్రయత్నం చేస్తున్నాను ప్రభు అని ప్రతిదీ ప్రభువుని అడిగితే ఆయన నీకు మార్గం చూపిస్తాడు, ఒక దర్శనం చూపిస్తాడు, ఒక స్వరాన్ని నీకు వినిపింపజేస్తాడు. ఆయన అడిగితే తెలియజేస్తాడు. అడగకుండా నువ్వంతకు నువ్వు వెళ్తే చాలా సమస్యల్లో పడిపోతావు, చిక్కుల్లో పడిపోతావు. జాగ్రత్త. ఈయన చూడండి, కటింగ్ చేయించుకోవడానికి అడిగితే గొప్ప రక్షణ ఒక వ్యక్తికి ఈయన ద్వారా అనుగ్రహించబడింది. దైవ కార్యం నీ ద్వారా జరగాలంటే నువ్వు అడగాలి.
ప్రతీది అడగండి, తప్పకుండా నీతో మాట్లాడతాడు, నిన్ను దర్శిస్తాడు. నీ ద్వారా అనేకమైన కార్యములు ప్రభువే నీకు ముందుగా ఉండి జరిగిస్తాడు. ఈ వాక్య ప్రకారంగా మిమ్మల్ని అందరినీ సిద్ధపరిచి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. సర్వాధికారి, ప్రతి విషయంలో నిన్ను అడిగినప్పుడు మాట్లాడే దేవుడు, చెప్పే దేవుడు, విడిపించే దేవుడు నాయన. ఈ కటింగ్ చేయించుకునే ఈ దైవజనుడి ద్వారా అద్భుతంగా ఆ కటింగ్ షాప్ అతనికి రక్షణ కలిగించు, అతనికి విడుదల కలిగించు, అతని బంధకములన్నింటిలోంచి విడిపించు. అటువంటి అద్భుతం ప్రతి వారేళ్ళ కూడా మీరు జరిగించి మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వృద్ధి పొందించునుగాక. ఆమేన్.